Hi friends, welcome to our R S V creations. నేను మీ రోహిణి. సో ఈ వీడియోలో కాణిపాకం శ్రీ వరసిద్ధి స్వామి వారి యొక్క దేవాలయాన్ని చూపిస్తున్నాను, చూడండి. తిరుపతికి వచ్చాం. తిరుపతి నుంచి దగ్గరలోనే ఉంది కాణిపాకం అన్నమాట. స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వెలసిన బావిలో వెలసిన పవిత్రమైన పుణ్యమైన మహిమాన్వితమైన క్షేత్రం. చాలా ఆనందంగా ఉంది కదా. ఇది స్వామి వారి యొక్క ఆలయం యొక్క పరిసరాలు అనమాట. లోపలికైతే మొబైల్స్, సెల్ ఫోన్స్ అలో చేయరు. సో చూస్తాము, ఏమైనా విజువల్స్ మంచిగా ఉంటే మీకు చూపించడానికి ట్రై చేస్తాను. అప్పుడెప్పుడో మేము ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాము. ఇప్పుడైతే చాలా బాగా టెంపుల్ని డెవలప్ చేసినట్టు కనిపిస్తుంది. చాలా బాగుంది. వరప్రదాతగా భూమి నుండి ఉద్భవించిన వరసిద్ధి వినాయక స్వామి కోరిన కోర్కెలు తీర్చే మహాగణపతిగా కాణిపాక పుణ్యక్షేత్రమునందు కొలువై ఉన్నారు. విశ్వవిఖ్యాతిగాంచిన తిరుపతి నుండి అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ, చిత్తూరు నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలోనూ కాణిపాక పుణ్యక్షేత్రము నెలకొని ఉన్నది. ఈ పుణ్యక్షేత్రంలో గణనాథుడు సత్యప్రమాణాల దేవుడుగా ఖ్యాతినిగాంచాడు. బాహుదా నదీ తీరములో స్వయంభువుగా వెలసిన ఈ స్వామి గురించి ఎన్నో ఇతిహాసాలు, కథలు ఉన్నాయి. భూమి నుండి ఉద్భవించిన ఈ వరసిద్ధి వినాయక స్వామికి సంబంధించిన స్థల పురాణం ఏమిటంటే, ఒకప్పుడు విహారపురిగా ఉన్న ఈ ప్రాంతంలో చెవిటి, మూగ, గ్రుడ్డివారుగా ఉన్న ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారు తమ పొలం సాగు చేస్తూ ఉండగా వారి బావిలోని నీళ్లు అయిపోయాయి. బావిలో నీరు రావడం కోసమని గుణపంతో లోతుగా త్రవ్వసాగారు. ఆ గుణపం ఒక రాతికి తగిలి ఆ రాతి నుండి రక్తం రావడం జరిగింది. ఆ రక్తం ఆ ముగ్గురికి తగిలేసరికి వారి యొక్క అంగవైకల్యం పూర్తిగా తొలగిపోయి ఒకరికి మాట రావడం, ఒకరికి చెవుళ్ళు వినిపించడం, ఒకరికి కళ్ళు కనిపించడం జరిగింది. ఆ మహిమతో ఆనందాశ్చర్యాలకు గురైన ఆ ముగ్గురు ఈ విషయాన్ని తమ ఊరి ప్రజలకు చెప్పసాగారు. వెంటనే ఊరిలో ఉన్న ప్రజలందరూ గణనాథుడి రూపంలో ఉన్న ఆ విగ్రహానికి కొబ్బరికాయలను కొట్టసాగారు. ఆ కొబ్బరికాయల నీరు ఒక ఎకరం వరకు పారింది. అందుకని ఆ ప్రాంతానికి కాణిపాకం అని పేరు వచ్చింది. ఆ వరసిద్ధి వినాయక స్వామి మహిమలతో కాణిపాక పుణ్యక్షేత్రము అలరారుతూ ఉంది. శాతవాహనుల కాలం నుండి ఈ పుణ్యక్షేత్రంలో స్వామి పూజలను అందుకుంటున్నాడు. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో చోళ సామ్రాజ్యపతి అయిన మొదటి కుళుత్తుంగ చోళుడు నిర్మించాడు.
ఇక్కడ స్వామివారు సాక్షి గణపతిగా, న్యాయ నిర్ణేతగా ఉంటారు. ఎటువంటి వివాదాలు అయినా ఇక్కడ పరిష్కారం అవుతాయి అని భక్తుల విశ్వాసము. ఇక్కడ స్వామివారి ముందు అబద్ధపు ప్రమాణాలు చేయకూడదు. అలా చేస్తే ఒక ఆరు ఏడు నెలల్లోనే వారికి ఏదైనా కీడు జరుగుతుంది అని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అందుకని ఏదైనా వివాదాలు వచ్చినప్పుడు ఇక్కడ ప్రజలు స్వామివారి ముందు ప్రమాణం చేయమంటారు. ఇక్కడ ఉన్న పవిత్ర పుష్కరిణిలో స్నానమాచరించి స్వామివారి ముందు ప్రమాణాలు చేస్తుంటారు. చెడు అలవాట్లు, వ్యసనాలు గల వ్యక్తులు మారకుండా ఉంటే స్వామివారి ముందు మానేస్తాను అని ప్రమాణం చేస్తే దైవభీతితో చెడు అలవాట్లు, వ్యసనాలను మానివేస్తారని ఇక్కడ ప్రతీతి. స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు ఈ పవిత్ర పుష్కరిణిలో స్నానమాచరించి భక్తులు వెళుతుంటారు. స్నానమాచరించడానికి వీలు కాకపోతే కనీసం కాళ్ళు కడుక్కునైనా స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ వినాయక చవితి మొదలుకొని ఇరవై ఒకటి రోజుల పాటు స్వామివారికి బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. ఇప్పటికీ ఇక్కడ స్వామివారు బావిలోనే ఉన్నారు. వర్షాకాలంలో బావి నుండి నీరు బయటికి రావడాన్ని కొన్నిసార్లు గమనించవచ్చు. ఈ బావిలోని నీటిని భక్తులకు ప్రసాదంగా, తీర్థంగా ఇస్తారు. ఈ ఆలయము పంచాయతన ఆలయము. ఈ ఆలయం ప్రక్కనే మణికంఠేశ్వర స్వామి వారి ఆలయం ఉన్నది. ఈ ఆలయం ముందు అందమైన తోటలో శివపార్వతుల, గణపతి, కుమారస్వామి వార్ల పెద్ద పెద్ద విగ్రహాలు నిర్మించబడి కనుల విందుగా మనోహరంగా ఎంతో రమ్యంగా చూడడానికి ఉంటాయి. ఈ మణికంఠేశ్వర స్వామివారి ఆలయంలో పరమశివుడు, అమ్మవారు, సూర్యనారాయణ స్వామి కొలువై ఉన్నారు. ఇంకా ఎంతోమంది దేవతామూర్తులు కూడా కొలువై ఉన్నారు. ఇంకా ముందుకు వెళితే ఇక్కడ వరదరాజస్వామి వారి ఆలయం కూడా ఉన్నది. వరప్రదాత అయిన వరసిద్ధి వినాయక స్వామి ఇక్కడే కొలువై ఉన్నాడు అన్నదానికి నిదర్శనంగా స్వామి నిరంతరము పెరుగుతూనే ఉంటాడు. అప్పటి కాలంలో చిన్నగా ఉన్న స్వామివారికి చేయించిన వెండి తొడుగులు ఇప్పుడు సరిపోవడం లేదు.
స్వామి పెరుగుతున్నారు అనడానికి నిదర్శనం ఇది. చాలామంది భక్తులు కూడా తమ చిన్నతనంలో చూసిన స్వామి చిన్నగా ఉన్నారని, ఇప్పుడు స్వామి పెరిగిపోయారు అని సాక్ష్యంగా చెబుతున్నారు. ఇంతటి మహిమాన్వితమైన పుణ్యక్షేత్రము భారతదేశంలో మరెక్కడా లేదు. తన పేరు తలచిన వారికి, తనని దర్శించిన వారికి, సేవించిన వారికి అనుగ్రహము కలిగిస్తాడు అనడంలో సందేహము లేదు అనే విధంగా ఎప్పటి కాలం నుండో ఇక్కడకు వస్తున్న భక్తులకు తన మహిమలను చూపిస్తూనే ఉన్నాడు ఈ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి. ఇంతటి పరమ పావనమైన పుణ్యక్షేత్ర సందర్శనము మీకు కూడా తప్పకుండా కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ రోహిణి, సైనింగ్ ఆఫ్.